హాయ్ ఫ్రెండ్స్, నేను చేయబోయే రెసిపీ గురుగాకు పులగూర. కావలసిన పదార్థాలు: గురుగాకు ఒక కట్ట, జీలకర్ర అర్ధం చెంచా, చింతపండు ఒక తడ, టమాటాలు 2, పసుపు ఒక చిటిక, మెంతా పౌడర్ ఒక చిటిక, జీరా పౌడర్ ఒక చిటిక, ఒక చెంచా సాంబార్ పొడి, తగినంత ఉప్పు, ఆవాలు, కరివేపాకు 2 రెమ్మలు, పచ్చిమిర్చి కారం సరిపడా, ఎండుమిర్చి 2, ఆయిల్, ఆనియన్, వెల్లుల్లి. 3 సార్లు కడుక్కొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆకు బాగా ఉడికిపోయింది. ఈ నీళ్ళు వంచేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్, సాల్టు, సాంబార్ పొడి, పసుపు, జీరా పౌడర్, మెంతి పౌడర్, టమోటా, చింతపండు, కాలు లీటరు నీళ్ళు. 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిపోయింది. మెత్తగా నులుపుకోవాలి. ఇలా ఇలా మెత్తగా నులుపుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆనియన్, కరివేపాకు, పులిగూర పోసేసుకోవాలి. పులిగూర రెడీ అయిపోయింది. గురుగాకు పులిగూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.